హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కోటి సోమవారం అంటే శివునికి ఎంతో ఇష్టమైన రోజు కోటి సోమవారం. మనకి ఈ నెల అక్టోబర్ ముప్పయో తారీఖు కోటి సోమవారం రోజు కంపల్సరిగా కార్తీక మాసం వెళ్ళేలోపు శివుడి పూజలో ఈ నాలుగు దీపాలను ఖచ్చితంగా వెలిగించండి. కొబ్బరి దీపారాధన అంటే నారికేల దీపం మూడు ఒత్తులు వేసి నారికేల దీపం, పిండి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి పిండి దీపం, ఉసిరి దీపం, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, విష్ణు స్వరూపం ఉసిరి దీపం, మట్టి ప్రమిదలో దీపారాధన. ఈ నాలుగు దీపాలను మనము కార్తీక మాసం ఎల్లోలోపు శివుడి పూజలో కంపల్సరిగా ఏకాదశి గడియల్లో కానీ పౌర్ణమి గడియల్లో కానీ దీపారాధన మనం చేసినట్టయితే శివుని అనుగ్రహంతో పాటు పా పాపాలు తొలగిపోయి పుణ్యప్రాప్తి, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ నాలుగు దీపాలను వెలిగించేలా చూసుకోండి. ఇంటిలో కొబ్బరికాయ ఉంటుంది, కొబ్బరి నారికేల దీపం పిండి పిండి ప్రమిద తయారు చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి.